నువ్వు పటాన్న యాడికినా?
తోటగా నుంచి వచ్చానులే కానీ నువ్వే నుంచి వచ్చావు ఇక్కడ?
నువ్వు తోటగా ఉన్నావని నీతో కొంచెం మాట్లాడదామని చెప్పేసి పులివెందుల నుంచి వచ్చానన్నా.
ఏం మంచివిరా నువ్వు.
ఏనా?
పులివెందుల నుంచి వచ్చానని ఒక్క ఫోన్ చేసింటే పురుగు మందు తెప్పించుకుంది కదరా.
పురుగు మందా?
ఆ శనగలో గడ్డుంటే తీసేదానికి కూలోళ్ళు వచ్చినారా, వాళ్ళు చూసి చెప్పినాక నేను చూసుకోలే, చూచే శనికు పురుగు పట్టి ఉన్నదిరా.
దేనికినా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
తోటలో కూలోళ్ళు పెట్టుకొని ఆడ నువ్వు లేకపోతే వాళ్ళు ఏడన్నా పని చేసేది?
ఏం చెప్పావురా?
మరి ఏం చేసేదిరా? నాకు ఎవరు తెచ్చిచ్చారు? ఎవరు లేక నేనే చచ్చానా పులివెందులకు.
నా నువ్వు ఇంకా ఏ కాలంలో ఉండవునా? ఈ మరట టచ్ ఫోన్ ఉందా?
రే చదువు రాకపోయినా టచ్ ఫోన్ అయితే వాడతాడరా, టచ్ ఫోన్ అయితే వాడతాడరా.
ఈ జంపుకేం తక్కువలే, ప్రతి ఒక్కరు టచ్ ఫోనే. తీ బయటికి.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి.
టచ్ ఫోన్ వాడడం వల్ల ఉపయోగం కూడా ఒకటి ఉంది, ఏందో తెలుసా? అంటే ప్లే స్టోర్ లేకు
అదే ప్లే స్టోర్లోకి వచ్చిన.
పోయినా దాంట్లో FHAS అదే చూడు యాప్ డౌన్లోడ్ చేసుకో. సో FHAS అంటే ఫార్మ్ హ్యాండ్ అగ్రి సర్వీస్ అనేది ఒక యాప్ ఇది. సో రైతుకు కావాల్సిన ప్రతి ప్రోడక్ట్ ఇందులో ఉంటాయి. అంటే నీ తోటకు ఏం మందులు పడుతున్నాయి అవన్నీ. సో నీకు నీ దాంట్లో పురుగు ఉందా, దోమ ఉందా, తెగులు ఉందా, దీంట్లో చూసి నీకు కావాల్సిన మందు నువ్వు ఆర్డర్ పెట్టుకున్నావు అనుకో, వాళ్ళు ఫ్రీ డెలివరీ చేస్తారు.
సరేరా, పులివెందుల్లో 136 రంగాలు ఉన్నాయి, నాకు నచ్చిన చోట నేను కొనుక్కుంటా. అవన్నీ దీంట్లో ఉన్నాయా?
ఉన్న ప్రతి ఒక్క షాప్ వాళ్ళు దీంట్లో యాడ్ అయి ఉంటారన్నా.
అవునా?
దీంట్లో రేట్స్ కూడా మెన్షన్ చేసి పెట్టింటారు. నీకు కావాల్సింది నువ్వు ఆర్డర్ చేసుకున్నావు అనుకో, ఫోన్ పే అయినా చేయొచ్చు, లేదంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. మన పులివెందుల చుట్టుపక్కల 10 కిలోమీటర్ల వరకు వీళ్ళు ఫ్రీ డెలివరీ ఇస్తారు.
అవునా? సరేరా, నేనంటే ఎచ్చలకు ఆండ్రాయిడ్ ఫోన్ పెట్టుకున్నా, పాపం లేనోళ్ళు కీప్యాడ్ ఫోన్ పెట్టుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
కీప్యాడ్ ఫోన్ వాళ్ళకు ఫోన్ నెంబర్ ఉంది, నెంబర్ ఉంది కదా, ఈ నెంబరు 9121738744 నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేసినా తెచ్చిచ్చారు.
ఆ, ఆ,
లేదంటే మీరు ఒకవేళ మామూలు ఫోన్ ఉండి ఒకవేళ నీకు దాంట్లో యాప్లో నువ్వు డౌన్లోడ్ చేసుకోలేకపోతే వాట్సాప్ పెట్టినా కూడా వీళ్ళు తెచ్చిచ్చారు నీకు.
అవునా? సరేరా, పులివెందులకైనా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉందా?
నా ప్రస్తుతానికి మన సింహాద్రిపురం కుర్రోళ్ళు దీన్ని రీసెంట్గా డెవలప్ చేశారు.
ఆ, ఆ.
సో ఫ్యూచర్లో మన రైతులందరూ దాంట్లో జాయిన్ అయినారు అనుకో,
జిల్లా స్థాయికి మళ్ళీ రాష్ట్ర స్థాయికి పోతారులే.
వాడే విధానాన్ని బట్టి పెరిగిందనుకో, సో అంత లెక్కలో డెవలప్ చేసి అంత లెక్కలో డెలివరీ బాయ్స్ని కూడా పెడతారు నా వాళ్ళు
అంతా బాగానే ఉంది కానీ నాకు మాత్రమే చెప్తున్నావురా, నాలాంటి రైతులు చాలా మంది ఉంటారు, వాళ్ళందరికీ అర్థమయ్యేట్టుగా చెప్పురా.
మొత్తం అందరికీ.
ఆ.
సో రైతు సోదరులారా, మీరు ఎవరైనా కూడా తోటలో బిజీగా ఉండి టౌన్లోకి వెళ్ళి మందులు తెచ్చుకోవాలనుకుంటే ఒకవేళ వెళ్ళలేకపోతే కనుక ఈ FHAS అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మన పులివెందుల ప్రస్తుతానికి మన పులివెందుల నియోజకవర్గం చుట్టుపక్కల మండలాలు ఎక్కడైనా కానీ ప్రతి షాప్ వాళ్ళు ఇందులో యాడ్ అయ్యి ఉన్నారు. మీకు కావాల్సిన మందు ఏదైనా సరే ఇందులోనే కనపడుతుంది. రేట్లు కూడా పైన మెన్షన్ అయి ఉంటాయి. సో మీరు షాప్ వాళ్ళ నెంబర్ కూడా ఉంటుంది దాంట్లో, మీరు ఫోన్ చేసి కనుక్కొని క్యాష్ ఆన్ డెలివరీ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఫోన్పే ద్వారా డబ్బులు పెట్టచ్చు. ఈ FHAS company వాళ్ళు మీకు ఫ్రీ డెలివరీ ఇస్తారు 10 కిలోమీటర్ల వరకు. ఒకవేళ మీకు టచ్ ఫోన్ లేకపోతే కనుక కీప్యాడ్ ఫోన్ ద్వారా డిస్ప్లే పైన నెంబర్ కనపడుతుంది కదా, వాళ్ళకి ఫోన్ చేయండి, ఫోన్లో ద్వారా అయినా కూడా తెచ్చిస్తారు. నా తెలంగాణ కర్ణాటక వీళ్ళు అంటారా, సో రీసెంట్గానే మన వాళ్ళు మన సింహాద్రిపురం వాళ్ళు డెవలప్ చేశారు కాబట్టి ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ పెరిగిన తర్వాత ఒక నెక్స్ట్ 2026 సంవత్సరం కల్లా డెవలప్ చేసేస్తారు. చేసి అందరికీ అందుబాటులోకి వచ్చేలాగా చేస్తారు. ప్రస్తుతానికైతే ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇందులో మీరందరూ యాడ్ అవ్వండి. మీకేమన్నా ఇంకా డౌట్స్ ఉంటే కనుక డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఎలా యాడ్ అవ్వాలి, ఎలా దీన్ని ఆర్డర్ పెట్టుకోవాలి, సో అనేది తెలుసుకోండి. ఓకేనా?
రైతుల కష్టాలు చూసి మన పిల్లలు ఈ యాప్ డెవలప్ చేసినారు.
డెవలప్ చేశారన్నా, చదువుకొని చదువుకున్న చదువు అంతా వృధా అయిపోతుందని చెప్పేసి ఖాళీ కూర్చోకొని యాప్ డెవలప్ చేశారు.
మంచి పని చేసినారు. రైతులు గమనించి ఈ యాప్ లో జాయిన్ అయ్యి మీరు తోటకాడ ఉన్నా సరే మీ ఇంటికాడికే, మీ తోటకాడికే మందులు వస్తాయి, చూసుకోండి.
పో, నువ్వు పోయి ఆ శనగలు కూలోళ్ళ దగ్గరుండి పని చేయించుకో, లేకపోతే వాళ్ళు పని చేస్తారు.
సరే, ఏదో సెల్లు తీసుకొని ఆర్డర్ పెట్టిరా. నేను తోట
నీకు కాదు, నువ్వే పెట్టుకో పని, నేను చెప్తావు తోటకాడికి వా.
రా అయితే రా.
నా మీరు కూడా లేట్ లేకోకుండా దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ నెంబర్కి ఫోన్ చేసి ఎంక్వైరీ ఏమైనా ఉంటే చేసుకోండి.